Hi, hello and welcome back to our channel Rekha mee Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము కూడా బాగున్నామండి. అండ్ I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఇంకా ఊరు నుంచి రాగానే చూసారా మా చెట్లన్నీ ఎలా అయిపోయాయో, మొత్తం కూడా ఇలా వాడిపోయాయి, ఎండిపోయాయి అన్నమాట. ఇది వచ్చేసి ముల్లుల చెట్టు, చూడండి ఎంతలా అయితే డ్రై అయిపోయి ఎండిపోయిందో. సో మందారం చెట్టు మాత్రం ఒక్కటిదా బాగుంది, మిగతా అన్నీ కూడా ఇలా డ్రై అయిపోయి ఎండిపోయినట్లు అయిపోయాయి అన్నమాట. ఇంకా రాగానే వాటికి మొత్తం కూడా వాటర్ అయితే ఫిల్ చేశానండి. అయితే ఇంకా ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. మనం ఇంకా పార్సల్ చూస్తే ఊరుకోం కదా, అన్నీ పక్కన పెట్టేసి ఇదైతే ఇంకా ఓపెన్ చేసేస్తున్నాను. సో చాలా వెయిటింగ్లో ఉన్నాను అనమాట, ఎప్పుడెప్పుడు దీన్ని ఓపెన్ చేద్దామా అనేసి ఇంకా ఓపెన్ చేశాను. చూసారా, ఇది జుమ్కాస్ అనమాట. చాలా బాగున్నాయి అండ్ క్యూట్గా ఉన్నాయి కదా, ఫంక్షన్స్కి అట్లా బాగుంటుందని ఇది బుక్ చేశాను అనమాట. సో గోల్డ్ జ్యువెలరీలోనే ఎన్నని మనం కొనుక్కోగలుగుతాం చెప్పండి, అందుకే ఇదొకటి బుక్ చేశాను అనమాట, ఉన్నిలే అనేసి. పిల్లలకి కానీ ఇట్లా నాకు కానీ ఏదైనా ఫంక్షన్స్కి అట్లా బాగుంటుందని ఇదైతే బుక్ చేశాను. ఇది వచ్చేసి శ్రీ అలంకార ఫ్యాషన్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసి నేనైతే ప్లేస్ చేశాను అనమాట ఆర్డరు. సో చాలా నీట్గా పంపించారు, అలాగే చాలా జాగ్రత్తగా అయితే పార్సల్ అయితే చేసి పంపించారనమాట. సో ప్రైజు వచ్చేసి 360 అట్లా పడింది. ఇంకా నేను వచ్చేసి ఆన్లైన్ పేమెంట్ అయితే చేశాను. ఇంకా చూసారా అండి, నేనైతే ఇంక ఇక్కడ చూసారా మట్టి అయితే ఎట్లా ఉందంటే అలా ఉందన్నమాట. ఒక్కరు కూడా చెత్తలు తోసిన వాళ్ళే లేదనమాట. సో రెంట్కైతే ఉన్నారు కదా వాళ్ళు కూడా, ఒక అమ్మాయి అయితే తోస్తుంది ఫ్రంట్లో ఉన్న వాళ్ళు అయితే, ఫ్రంట్ పోర్షన్లో ఉన్న వాళ్ళు, ఇంకా తను కూడా లేనట్టుంది. సో ఫైనల్గా ఇంకా నేనే మొత్తం అయితే తోసాను అనమాట. ఎంత మన్ను వచ్చిందంటే దగ్గర దగ్గర 1 కేజీ వరకు ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంకా అలా ఉంటే మనం ఎలా చూడగలుగుతామండి. సో మొత్తం అయితే క్లీన్ చేశానమాట ఆ రోజున ఈవినింగు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, సాటర్డే, ఇంకా మూడో శనివారం కదా. సో యాజ్ యూజువల్గా ఇంకా ఆ రోజు ఇంకొక పొద్దు వదిలేసి గోవిందాలు అయితే పెట్టాలి కదా. ఇంకా మూడో శనివారం అంటేనే మొత్తం ఇట్లా ఫుడ్ ఐటమ్స్ చేసి 3 రకాల తాలింపులు, అలాగే వడ, పాయసం, వడపప్పు, రైస్, సాంబార్ అన్నీ కూడా చేశాను అనమాట నెక్స్ట్ డే మార్నింగు మూడో శనివారం. సో మీరందరూ కూడా మూడో శనివారం అనేది జరుపుకుంటారా? జరుపుకునేటంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. సో నెక్స్ట్ ఇవన్నీ కూడా చేశాను. ఆ రోజు ముందు రోజు ఈవినింగ్ వచ్చి మొత్తం పూజ రూము మొత్తం క్లీన్ చేశాను అనమాట. చాలా అంటే టైం లేదు కదా, నెక్స్ట్ డే ఇంకా సాటర్డే ఇంకా అవన్నీ కూడా చేశాను అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మనము ఆకుల్లో అయితే పెట్టేస్తున్నాను. నేను ఇక్కడ 5 అరిటాకులు తీసుకొని 5 తలుగులు వేయాలన్నమాట. ఇట్లా మీరు ఇక్కడ చూడొచ్చు నేను ఎలా చేస్తున్నాను. 3 రకాల తాలింపులు, వడ, అలాగే పాయసం, వడపప్పు, నెయ్యి, పెరుగు అన్నీ కూడా ఇలా ఆకుల్లో మనం వడ్డించుకోవాలన్నమాట. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామికి మనం ఇలా పెట్టి ఒక్క పొద్దు అయితే వదులుతాం కదా. ఇంక ఇక్కడ మా పిల్లలు కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే వేసుకొని తర్వాత పిండి తలుగు ఉంటుంది కదా, అది రెడీ చేసుకోవాలి. సో ఇట్లా ఈ 5 ఆకుల్లో కూడా మనము పిండి తలుగులు అనేది పెడతామన్నమాట. 5 పిండి, ఒక్కొక్క ఆకులో ఒక్కొక్క పిండి తలుగు అయితే పెడతాము. అందులో నెయ్యి వేసి మనము ఒత్తులేసి నెయ్యి వేసి మనము వండించుకోవాలన్నమాట. సో ఇక్కడైతే చేతన పాయసం అయితే వేస్తూ ఉంది. ఈ మధ్య పాయసం కూడా నేను కొంచెం బాగానే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకైతే పాయసం చేసేదే రాదు. సో నేను ట్రై చేశాను ఎలా వస్తుంది ఈసారి చూద్దామని. ఒక 2-3 టైమ్స్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సో ఇంతకీ మీరందరూ కూడా 3 శనివారాలు ఇట్లా 5 శనివారాలు ఉంది కదా, సో మీరు కూడా మంచిగా చేసుకున్నారా? చేసుకున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా మా ప్రిపరేషన్స్ అన్నీ ఇలా జరుగుతూ ఉన్నాయి. నేను ఇంకా సాంబ్రాణి కప్స్ అనేది మర్చిపోయామన్నమాట. అందుకని ఇంకా కొబ్బరి చిప్పులు ఉంటే వాటిని కాల్చి అందులోనే సాంబ్రాణి పొడి ఉంటుంది కదా సపరేట్గా, అదైతే వేశాను. సో ఇక్కడ వచ్చేసి బయట ఫస్ట్ మొక్కాలి కదా, ఇంకా బయట వచ్చేసి ఇక్కడ నీళ్ళు చల్లి ముగ్గు వేసి ఇంక పిండి తల్లికి వెలిగించుకొని అక్కడ ఫస్ట్ అయితే గోవిందాలు మొక్కుతాము. తర్వాత ఇంట్లో కర్పూరం అంటించేసి మళ్ళీ అక్కడ కొబ్బరికాయ కొట్టి తర్వాత ఇక్కడ కూడా మనము గోవిందాలు అనేది మొక్కుతామన్నమాట. మేమైతే ఇట్లానే చేస్తాము. సో అమ్మ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఫస్ట్ బయట మొక్కుతారు, తర్వాత ఇంట్లో మొక్కుతారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ సైడ్ వచ్చేసి ఫస్ట్ ఇంట్లో, తర్వాత బయట, మళ్ళీ ఇంట్లో 3 సార్లు మొక్కుతారనమాట. సో ఇది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది కదా, సో అట్లా అన్నమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడైతే మా గోవిందాలు అయితే మొక్కుతూ ఉన్నాము. సో ఇట్లా ఫస్ట్ వచ్చేసి కర్పూరం అంటించి మళ్ళీ అగరబత్తీలు అంటించి తర్వాత సాంబ్రాణి అయితే వేస్తాము. సాంబ్రాణి కంపల్సరీ వేయాలి. సో మస్ట్ అండ్ షుడ్గా మనము శనివారాల్లో అయితే ఒక్క పొద్దు వదిలి ఇలా చేస్తే మంచిది కదా. సో అదనమాట. ఇక్కడ పెరుగు అయితే మర్చిపోయాము, ఇంకా మళ్ళీ గీత వచ్చి వేస్తూ ఉందన్నమాట. ఏం చేస్తాం, ఎన్నని చేస్తాం చెప్పండి, అట్లనే మర్చిపోతూ ఉంటాం కదా ఏదో ఒకటి. సో అలా అనమాట. సో it's okay fine, ఏదో ఒకటి అలా మర్చిపోతూ ఉంటాం, అది కామనే కదా. సో ఇంక అందరూ కూడా నామాలు అయితే వేసుకున్నాం అనమాట.
ఇంకా ఫైనల్గా 3 సార్లు అయితే గోవిందాలు అయితే పెట్టేశాము. ఇంకొక్కొక్కరుగా ఫుడ్ అయితే తింటూ ఉన్నాం అనమాట. అంటే మనం అక్కడ దేవుడి దగ్గర పెట్టాం కదా, ఆ తలుగులు మనమే తినాలన్నమాట. ఇంకా అదేవిధంగా ఇక్కడైతే మేము తింటూ ఉన్నాము. సో చాలా బాగా కుదిరాయి అన్నమాట ఆ రోజు. అండ్ అలాగే చాలా బాగా చేసుకున్నాం పండగ అయితే. అదండి మా శనివారాల పండగ అయితే ఇలా జరుపుకున్నామండి. చాలా చాలా బాగా జరిగింది. అండ్ హాయిగా దేవుడికైతే మొక్కున్నాం అనమాట. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.